జీవితంలో ఉన్న లక్ష్యం ఒకటే డాడీ! అది విక్రాంత్ పతనం అంది కోపంగా. తప్పకుండా బేబీ అన్నాడు గోపాలరావు. ఇంతలో సుమతి కాఫీ తేవడంలో ఇద్దరూ సైలెంట్ అయిపోయారు. కాఫీ తాగి తన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయి రిలాక్స్ అవుతున్న అనామికకు పి. ఏ ఫోన్ చేసింది. లిఫ్ట్ చేసి ఆ అమ్మాయి చెప్పిన మాటలు విని వాట్! నిజమా? అంది నవ్వుతూ. ఎస్ మేడమ్ అప్పుడే ఇన్ ఫర్మేషన్ వచ్చింది. వెరీగుడ్ అంటే ఈ ప్రాజెక్టు కోసం ఆ విక్రాంత్ చాలా కష్టపడుతున్నాడన్నమాట అంది. అవును మేడమ్ ఇది ఆయనకి డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పాడు. ఓ రియల్లీ thank you ఇన్ని రోజులకి నాకు నచ్చిన.
నిన్ను మెచ్చే పని చేశావ్. కీప్ it up అంది అనామిక. ఆ మాటలకి మురిసిపోతూ తన పి. ఏ thanks madam అంది. ఆఁ ఏదైనా ఇన్ ఫర్మేషన్ తెలిస్తే కాల్ చేయమని ఫోన్ పెట్టేసి విక్రాంత్ నీ డ్రీమ్ ప్రాజెక్ట్ నా ఇది? అయితే అది కంపల్సరీ నా చేతికి రావాలి అనుకుంది. టాబ్లెట్స్ వేసుకొని ఏమీ తినకుండా పడుకున్నాడేమో విక్రాంత్ కి మధ్యరాత్రి మెలకువ వచ్చి లేచాడు. అప్పుడు గుర్తొచ్చింది తనకి బన్నీని తన దగ్గర నిద్రపుచ్చుతానన్న సంగతి. షట్ ఎలా మర్చిపోయి పడుకున్నాను అని అనుకొని వెంటనే లేచి సుధ గదిలోకి వెళ్ళాడు. తలుపులు తీయాలా వద్దా అని సంకోచిస్తూనే నెమ్మదిగా డోర్ ఓపెన్ చేశాడు. లోపలికి వెళ్ళి చూసేసరికి సుధ, బన్నీ ఇద్దరూ గాఢ నిద్రలో ఉన్నారు. బన్నీ నిద్రలో ఉన్నా వాళ్ళ అమ్మకి ఇబ్బంది పడకుండా చూసి తల నిమిరి నుదుటిపైన ముద్దు పెట్టుకొని పక్కనే ఉన్న సుధని చూశాడు. ఎంతో ప్రశాంతంగా పడుకొని ఉంది. ఒక్కసారి చుట్టూ చూశాడు. అయ్యో విక్రాంత్ ఈ టైంలో నిన్ను ఎవరు చూస్తారయ్యా బాబూ. బెడ్ తిరిగి సుధ పడుకున్న వైపు వెళ్ళి తన చేతిని తీసుకొని దానిని ముద్దు పెట్టుకున్నాడు. తన చెంపను తడుముతూ సారీరా బంగారం! నిన్ను చాలా బాధ పెడుతున్నాను. నన్ను క్షమించురా. నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు. కానీ ఎందుకు నీకు దగ్గర కాలేకపోతున్నాను. ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం కాకుండా ఉన్నాను. నిన్ను చూస్తే చాలు అంతా నిజం అనిపిస్తుంది. మళ్ళీ అంతలోనే నా గుండెకు తగిలిన గాయం నన్ను ఆపేస్తుంది. అర్థంలేని సందిగ్ధంలో ఉండి నేను బాధపడుతూ నిన్ను బాధ పెడుతున్నానురా. నువ్వు నిజంగానే బంగారం తెలుసా? అందుకే నీకు బంగారం అని పేరు పెట్టుకున్నాను. ఇప్పుడిప్పుడే అన్నింటినీ యాక్సెప్ట్ చేయగలుగుతున్నాను అని అంటూ ఉండగా సుధ కదిలినట్టు అనిపించడంతో వెంటనే మంచం కిందికి దూరాడు. సుధ మళ్ళీ పడుకోవడంతో నెమ్మదిగా లేచి మళ్ళీ తనని తనివితీరా చూసుకొని తన గదికి వెళ్ళిపోయాడు. అప్పటివరకు చాటున ఉండి విక్రాంత్ మాటలన్నీ విన్న భానుమతి బయటికి వచ్చి తన కొడుకు కోడలు ఫోటోల దగ్గరకు వెళ్ళి చూశారా మీ కొడుకుని? భార్యపైన కొండంత ప్రేమను దాచుకొని పైకి మాత్రం అందరి దృష్టిలో కోపిష్టివాడిలా ఉన్నాడు. తొందరగా వాడి మనసులో ఉన్న అపార్థాలు, అనుమానాలు అన్నీ తొలగిపోయి వాళ్ళిద్దరూ పిల్లాపాపలతో సంతోషంగా ఉండేలా దీవించండి అని అనుకుంది. రోజూ త్వరగా లేచే అలవాటున్నా మందుల ప్రభావానికి సుధ ఇంకా నిద్ర లేవలేదు.
అప్పుడే విక్రాంత్ జాగింగ్ నుంచి వచ్చి షూస్ తీసి జ్యూస్ తాగుతూ ఉండగా బయట నుంచి ఎవరో అరుస్తున్నట్టుగా వినిపించడంతో ఎవర్రా అని చూడడానికి వెళ్ళాడు. ఆ కేకలు వినిపించడంతో సుధాకి మెలకువ వచ్చింది. అంతలోనే ఆ గొంతు ఎవరిదో అర్థమైంది. ఏసీలో కూడా తనకి చెమటలు పట్టాయి. వచ్చింది ఎవరో కాదు, తన తండ్రి. అతనికి తాగుడికి సుధ వారం వారం భానుమతిగారు ఇచ్చే డబ్బులు తీసుకెళ్ళి ఇస్తుంది. నిన్నటికే వారం అయింది. తనకి కాలుకి దెబ్బ తగలడంతో ఆ గొడవలో పడి మర్చిపోయింది. విక్రాంత్ కి అతని ప్రవర్తన నచ్చదు. అందుకే తండ్రి ఎక్కడ వచ్చి ఇలా రాద్ధాంతం చేస్తాడోనని సుధ అతను రాకుండానే డబ్బులు ఇచ్చేది. అతని వెనకే వచ్చిన సుధ చెల్లి, తమ్ముడు నాన్నా! ప్లీజ్ రా అంటూ బతిమలాడుతున్నారు. అయినా సరే అతను వాళ్ళని విసుక్కుంటూ ఏంట్రా మీరు అక్కా అక్కా అంటూ ఎప్పుడు చూసినా దాన్ని భజనే చేస్తారు. అది మాత్రం మన గురించి ఆలోచించకుండా చక్కగా డబ్బున్న వాడిని చూసుకొని మహారాణిలా బతుకుతుంది అని అన్నాడు. ఏంటి నాన్నా ఆ మాటలు? అక్క ఏం చేసినా మన కోసమే చేసేది. అలాంటిది ఎందుకు నాన్నా తనని ఇంకా ఇలా వేధించకు, తిడుతున్నావు? ప్లీజ్ నాన్నా రా ఇంటికి వెళ్దాం అని బతిమలాడుతున్నారు సుధ తమ్ముడు నిఖిల్, చెల్లెలు కీర్తి. ఎంతసేపటికి సుధ రాకపోవడంతో ఆయనే లోపలికి వెళ్దామని వస్తుంటే విక్రాంత్ ఎదురయ్యాడు. అతనిని చూడగానే అతని అడుగు అక్కడే ఆగిపోయింది. ఇప్పుడు విక్రాంత్ ఎలా రెస్పాండ్ అవుతాడోనని అక్కడ ఉన్న అందరూ భయపడుతున్నారు. కిటికీలో నుంచి చూస్తున్న సుధకి చెమటతో ఒళ్ళంతా తడిచిపోయింది. విక్రాంత్ అతని ముందుకు వెళ్ళి ఏం కావాలి మీకు? అని అడిగాడు. ఎక్కడ తిడతాడో అని భయపడిన అతనికి విక్రాంత్ అలా అనగానే కొంచెం ధైర్యం వచ్చి ఏది? ఎక్కడుంది అది? అని అన్నాడు. అదా? ఎవరిని అంటున్నారు? అన్నాడు. ఇంకెవరు? డబ్బు కోసం నీ కొడుక్కి తల్లిగా నీకు పెళ్ళాంగా వచ్చిందే అది నా కూతురు. ఎక్కడ? అన్నాడు. అంతే ఆ మాట పూర్తి అవ్వకుండానే అతని చెంప పగిలింది. అతను చెంపని రుద్దుకుంటూ ఎదురుగా చూస్తే భానుమతి కోపంగా కళ్ళెర్ర చేసి నిల్చొని ఉంది. ఆవిడని చూడగానే దెబ్బకి అతని నోరు మూతపడిపోయింది. మాటలు జాగ్రత్తగా రానివ్వు. ఎవరిని ఏమంటున్నావ్? నీకు ముందే చెప్పాను కదా తను ఇంక నీ కూతురు కాదు. కేవలం నా ఇంటి కోడలు మాత్రమే.
అలానే నువ్వన్నట్టు ఈ ఇంటి మహారాణి. అర్థమైందా? ఇంకోసారి తన గురించి తప్పుగా మాట్లాడాలన్న ఆలోచన వచ్చినా నాలుక చీరేస్తాను జాగ్రత్త అంది. కోపంతో ఊగిపోతున్న భానుమతిగారిని పట్టుకొని గ్రానీ! ఏంటీ కోపం? నేను మాట్లాడుతున్నానుగా నువ్వలా కూర్చో అని సుందరీ! గ్రానీకి టాబ్లెట్ తీసుకురా అన్నాడు. సుందరి గబగబా వెళ్ళి తీసుకురాగానే ఆవిడకి టాబ్లెట్ వేసి మంచినీళ్ళు తాగించి.
నేను మాట్లాడతాను గ్రానీ! నువ్వు కూల్ గా వుండు అన్నాడు విక్రాంత్. లేకపోతే ఏంటి? వీడు మన ఇంటి మహాలక్ష్మి గురించి ఎలా వాగుతున్నాడో చూడు అంది. సరే గ్రానీ! నువ్వు అలా మాట్లాడకు అని పక్కకి చూడమని సైగ చేశాడు. సుధ కిటికీలో నుంచి జరిగేది చూస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. తనని అలా చూడగానే భానుమతి కోపం తగ్గించుకొని నిదానించింది. సుందరీ! నువ్వు తన దగ్గరికి వెళ్ళు అన్నాడు నెమ్మదిగా విక్రాంత్. సరే బాబూ అని తను సుధ దగ్గరికి వెళ్ళింది. నిఖిల్, కీర్తి ఏంటి వచ్చి అక్కడే ఉండిపోయారు?
మీ అక్కని పలకరించారా అన్నాడు. అది బావగారూ నాన్న అని అంటుంటే మీ నాన్నతో నేను మాట్లాడతాను కదా మీరు వెళ్ళండి. అసలే తనకి నైట్ కాలికి దెబ్బ కూడా తగిలింది. పైకి లేవలేకపోతుంది. లేదంటే ఇప్పటివరకు బయటికి రాకుండా ఉంటుందా అన్నాడు. అయ్యో బావగారూ ఏమైంది అక్కకి? ముందే అనుకున్నాను.
మా మాటలు విని కూడా అక్క బయటికి రాకుండా ఉండదని అంటూ లోపలికి వెళ్ళారు. గ్రానీ! నువ్వు కూడా వెళ్ళు. నేను ఈయనతో మాట్లాడి వస్తాను అని చెప్పి పంపించాడు. అందరూ వెళ్ళిన తర్వాత ఆయన చేతిని పట్టుకొని అక్కడే పక్కనే ఉన్న ఒక చిన్న గదిలోకి తీసుకెళ్ళాడు. విక్రాంత్ ప్రవర్తనకి ఆయన కూడా ఆశ్చర్యపోయాడు. ఆ గది లోపలికి తీసుకెళ్ళి ఇప్పుడు చెప్పండి మీకేం కావాలి? అని అడిగాడు. నాకా? నాకేం కావాలి? అన్నాడు తడబడుతూ. ఏం వద్దా? మరెందుకు మా ఇంటికి వచ్చి ఇలా గొడవ చేస్తున్నారు? మీకు కావలసిన డబ్బులు మీ కూతురు మీకు ఇవ్వలేదనేగా ఇలా వచ్చి అరుస్తున్నారు అన్నాడు. అదేం కాదు అన్నాడు. మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్పండి అన్నాడు విక్రాంత్. ఏంటి? అన్నట్టుగా చూశాడు అతను. అసలు మీకు సుధ ఎందుకు డబ్బులు ఇవ్వాలి? అని అడిగాడు. ఏ? ఎందుకు ఇవ్వకూడదు? అది నా కూతురు కాబట్టి. నేను దాన్ని కన్న తండ్రిని కాబట్టి అన్నాడు అతను. తండ్రా? అసలా మాటకి అర్థం తెలుసా మీకు? తండ్రంటే పిల్లలకి అనుక్షణం తోడుగా ఉండి వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటూ బాధ్యతగా నడుచుకునే వాళ్ళని తండ్రి అంటారు. అంతేకాని మీలా తాగి తందనాలు ఆడి అదే తాగుడు కోసం కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూసే వాళ్ళని కాదు. ఎప్పుడైనా ఒక్కసారి కాదు ఒక్క క్షణమైనా మీరు వాళ్ళ గురించి ఆలోచించారా? నా పిల్లలు అని వాళ్ళ భవిష్యత్తు కోసం ఏమన్నా చేశారా? లేదు. కనీసం వాళ్ళకి తిండి కూడా పెట్టకుండా మార్చేవారు. అలాంటిది ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని నువ్వు నా కూతురివి, నాకు తాగుడికి డబ్బులు ఇవ్వు అని అడుగుతున్నారు? ఇందాక ఏమన్నారు? డబ్బుల కోసం మా ఇంటికి వచ్చింది అన్నారు కదా! మీకు తెలియని విషయం ఒకటి చెప్పనా? మీ అమ్మాయికి ఈ ఇంటికి వచ్చిన దగ్గర్నుంచి ఒక్క రూపాయి కూడా తాను ఊరకనే తీసుకోలేదు. ప్రతి పైసా తను కష్టపడి సంపాదించుకుంటుంది. చివరికి తాను తినే తిండికి కూడా తన డబ్బులే ఖర్చు పెట్టుకుంటుంది అంటే మీరు నమ్ముతారా అన్నాడు. ఆయనకి విక్రాంత్ మాట్లాడేది అర్థం కావడం లేదు. ఏంటి నమ్మకం కలగడం లేదా? కావాలంటే చూడండి అని తన లాప్ టాప్ని ఆన్ చేశాడు. సుధ ఇంట్లో పని అవ్వగానే బురఖా వేసుకొని ఆఫీస్కి వెళ్తుంది. మళ్ళీ బన్నీ వచ్చే టైంకి
ఇంటికి వచ్చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, తను డబ్బు మనిషా అని అడిగాడు. తను ఏ సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు. తన ఈ సంపాదన కూడా మీకోసమేనండి. నెల వచ్చేసరికి జీతం తీసుకొని మీ అవసరాలు తీర్చడం కోసమే పరిగెత్తుకొని వస్తుంది. అలాంటి అమ్మాయిని ఎందుకండి మీ మాటలతో బాధ పెడుతున్నారు? అసలు తన స్థానంలో ఇంకెవరున్నా మనందరి పరిస్థితి మరోలా ఉండేది. నేను కూడా మీలానే తను డబ్బుల కోసమే ఈ పెళ్లి చేసుకుంది అని అనుకునేవాడిని. కానీ ఇప్పుడిప్పుడే తనేంటో అర్థమవుతుంది. మీరు కూడా ఒక్కసారి మీ భార్య చనిపోయిన దగ్గర నుంచి తన ప్రవర్తనను గుర్తు చేసుకోండి. అప్పుడే మీకు తెలుస్తుంది నా భార్య ఎలాంటిదో అన్నాడు. అతను గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయనకి తెలుసు తన కూతురు ఎలాంటిదో. తల్లి చనిపోయిన దగ్గర నుంచి తన చెల్లి తమ్ముడికే కాదు ఆయనను కూడా ఒక అమ్మలా చూసుకుంటుంది. కానీ అదంతా ఒప్పుకోవడానికి ఆయనకి అహం అడ్డు వచ్చి తిరిగి సుధానే అనరాని మాటలు అని దూషిస్తున్నాడు. ఆయన ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి మీకు అన్నింటికన్నా చాలా ముఖ్యమైనది ఇక్కడే ఉంది అని లైట్స్ ఆన్ చేశాడు. వెలుగు రాగానే అతను ఆ రూమ్ని చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే ఆ రూమ్లో మొత్తం మందు బాటిల్స్తో నిండిపోయి ఉంది. మీకు కావలసింది ఇదేగా, దీనికోసమేగా మీ అమ్మాయిని ఇలా అనరాని మాటలు అంటున్నారు. ఇక మీకు ఆ శ్రమ అక్కర్లేదు. మీకెప్పుడు తాగాలనిపించినా ఇక్కడికి వచ్చి మీకు కావలసినంత తీసుకొని వెళ్ళండి. ఈ ఇంటిని మా గ్రానీ దేవాలయంగా భావిస్తుంది. అందుకనే ఇక్కడ తాగకుండా ఇంటికి తీసుకెళ్ళమంటున్నాను అని చెప్పి వెళ్తూ, మరొక మాట, ఇక నుంచి మీకు ఏం కావాలన్నా నన్ను అడగండి అన్నాడు. మళ్ళీ విక్రాంతే మాట్లాడుతూ, మీరు అనుకోవచ్చు నన్ను ఎందుకు అడగమంటున్నానోనని. దానికి కారణం నేను మీలా బాధ్యతల నుంచి తప్పించుకోలేను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విక్రాంత్ వెళ్ళాక ఆయన అక్కనే ఉండిపోయాడు. లోపలికి వెళ్ళిన విక్రాంత్ సుధా ఏం చేస్తుందా అని తొంగి చూశాడు. తమ్ముడు చెల్లితో మాట్లాడుతూ కొంచెం ప్రశాంతంగా కనిపించింది. తనని చూసి ఊపిరి పీల్చుకొని ఫ్రెష్ అవ్వడానికి తన గదికి వెళ్ళాడు. భానుమతి గారు వచ్చి కబుర్లు చాలు కానీ ఏదైనా తిందురుగాని రండి అని, సుందరి సుధకి ఫ్రెష్ అవ్వడంలో హెల్ప్ చేయి అంది. అమ్మమ్మగారు, అక్కని నేను తీసుకొస్తాను అంది కీర్తి. ఆ మాట విని మరి నన్ను ఎవరు రెడీ చేస్తారు పిన్ని అని అడిగాడు బన్నీ. నేనున్నానుగా అల్లుడు, పద నీ రూమ్ ఎక్కడో చూపించు అన్నాడు నిఖిల్. హాయ్ నిజమా మామా అన్నాడు బన్నీ సంతోషంగా. నిజంగా నిజం అల్లుడు అని బన్నీని ఎత్తుకొని గిరాగిరా తిప్పుతూ తను చూపించిన రూమ్లోకి తీసుకెళ్లాడు నిఖిల్. విక్రాంత్ ఆఫీసుకి రెడీ అయ్యి వచ్చేసరికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ తింటున్నారు. బన్నీకైతే నిఖిల్, కీర్తి ఇద్దరు పోటీ పడి మరీ మరీ తినిపిస్తున్నారు. ఆ సరదాలను చూసి భానుమతి గారి కళ్ళు చెమ్మగిల్లాయి. అప్పటి వరకు నవ్వుతూ వాళ్ళతో కలిసి సరదాగా అల్లరి చేసిన సుధ విక్రాంత్ రాకను గమనించి సైలెంట్ అయిపోయింది. అక్కడి నుంచి వెళ్దామంటే కాలు సహకరించక, పైగా తమ్ముడు చెల్లి పక్కనే ఉండడంతో ఎటూ కదలలేక అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. పైగా తనకి ఇంకో టెన్షన్, అక్కడ సుధ పక్కన ఉన్న చైర్ ఒకటే ఖాళీగా ఉంది. మిగిలిన వాటిలో ఎవరో ఒకరు కూర్చున్నారు. విక్రాంత్ నార్మల్ గానే వచ్చి అక్కడ కూర్చున్నాడు. కానీ టెన్షన్తో తింటున్న చేయి వణకడం మొదలైంది. అది గమనించిన విక్రాంత్, ఏంటి అలా వణికిపోతున్నావు? మీ చెల్లి తమ్ముడు ముందు నన్ను విలన్ చేయాలనుకుంటున్నావా? అని అడిగాడు నెమ్మదిగా సుధకి మాత్రమే వినిపించేలా. ఊహూ అంటూ కాదంటున్నట్టుగా తల ఊపింది. మరెందుకు ఈ యాక్టింగ్, కుదురుగా తిను అన్నాడు. దెబ్బకి కటకట టిఫిన్ని కుక్కుకుంటూ ఫాస్ట్గా తినడం స్టార్ట్ చేసింది. అది చూసిన బన్నీ, ఏంటమ్మా అంత ఫాస్ట్గా తింటున్నావు, నువ్వేమైనా నాకులా స్కూల్కి వెళ్ళాలా ఏంటి అన్నాడు నవ్వుతూ. అదేం లేదు నాన్న అని తింటుంటే ఇడ్లీ ముక్క గొంతులో అడ్డుపడి పొలమారింది. కీర్తి నిఖిల్ ఇద్దరు ఒకేసారి అక్క వాటర్ అని ఇచ్చేలోగా విక్రాంత్ తలపైన తడుతూ మంచినీళ్ళు తాగించాడు. ఏమైందమ్మా, నెమ్మదిగా తిను అంది భానుమతి. ఏంటమ్మా చిన్నపిల్లలా తింటున్నావు, ఉండు నేను పెట్టనా అన్నాడు బన్నీ. వద్దు నాన్న నువ్వు తిను, నీకు లేట్ అవుతుంది, నేను స్లోగా తింటాను సరేనా అంది సుధ. సరే అమ్మా అని, డాడీ నీకు తెలుసా పిన్ని మామయ్య ఇద్దరు నన్ను రెడీ చేశారు, అమ్మకి తగ్గే వరకు ఇక్కడే ఉండమనండి డాడీ వాళ్ళని, నాకు ఇలా అందరూ ఉంటే చాలా బాగుంది అన్నాడు ముద్దు ముద్దుగా. వాడి మాటలు విన్న భానుమతి గారికి అర్థమైంది ఇన్ని రోజులు బన్నీ ఏం మిస్ అయ్యాడో. ఆవిడెప్పుడు ఒకటే కోరుకునేది, విక్రాంత్కి ఇలాంటి ఫ్యామిలీ ఒకటి కావాలని. తల్లిదండ్రులు తోబుట్టువులు లేకుండా విక్రాంత్ ఒక్కడే చాలా లోన్లీగా పెరిగాడు. బన్నీకి అలాంటి పరిస్థితి రాకుండా వాడికి అందరూ కావాలనుకుంది. ఇప్పుడు కీర్తి నిఖిల్ రావడంతో ఆవిడ కోరిక తీరినట్టయింది. కానీ వాళ్ళు ఉంటారో ఉండరో, ఒకవేళ వాళ్ళు ఉందామన్నా సుధ ఆత్మాభిమానంతో వద్దంటుందో, లేక అక్క ఇంటిలో ఉండడం సబబు కాదని వాళ్ళు ఉండనంటారో, ఇలా ఎవరు ఏమనుకుంటారో అని పలు రకాలుగా ఆలోచిస్తుంది. విక్రాంత్ ఆవిడ అన్ని అనుమానాలకి తెరదించుతూ, మీ మమ్మీకి తగ్గే వరకు ఏంటి నాన్న, ఇక నుంచి ఇక్కడే ఉంటారు మీ పిన్ని మామయ్య అన్నాడు. ఆ మాట వినగానే మంచినీళ్ళు తాగుతున్న సుధాకి మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అయింది. ఇక నిఖిల్ కీర్తి అయితే అలా షాక్ అయ్యి ఉండిపోయారు. భానుమతి గారు విక్రాంత్ అలా అంటారని ఊహించక ఆవిడ ఏం మాట్లాడకుండా ఉండిపోయింది. ఇంతలో బన్నీ, హే అవునా డాడీ, ఇక నుంచి పిన్ని మామయ్య మనతోనే ఉంటారా, భలే భలే అంటూ చప్పట్లు కొడుతున్నాడు. వాడి మొహంలో సంతోషం చూసి భానుమతి గారికి చాలా హాయిగా అనిపించింది. సుధాకి మాత్రం విక్రాంత్ ఇచ్చే షాక్లకి మైండ్ పనిచేయడం లేదు. ఇంతలో తోటమాలి వచ్చి, అమ్మ అమ్మ ఒక్కసారి బయటికి వచ్చి చూడండి అని కంగారుగా పిలిచాడు. ఏమైందోనని అందరూ వెళ్తే సుధా బన్నీ మాత్రం అక్కడే ఉండిపోయారు. నాలుగవ భాగం పూర్తయింది. ఐదవ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.